శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక బంగారు గొఱ్ఱె. రాసినవారు డి నరసింహమూర్తి, విజయవాడ. అనగనగా ఒక రాజు. ఆ రాజుకు ఇద్దరు భార్యలు. పెద్దామెకు ఒక కూతురు. ఆ అమ్మాయి రూపవతి. ఆమె అందాన్ని గురించి విని దేశదేశాల నుంచి రాకుమారులు ఆమెను పెళ్లాడాలని వచ్చేవాళ్ళు. అయితే అసూయగల చిన్నరాణి ఏదో ఒక అడ్డుపుల్ల వేసి ఒక్క సంబంధము కుదరనిచ్చేది కాదు. అందుచేత రాకుమారి పెళ్లి నిలిచిపోయింది. ఆ పిల్లను ఇంకా ఏడిపించాలనే దురుద్దేశంతో చిన్నరాణి మరొక కృత్రిమపు ఆలోచన చేసి రాజు మనస్సుకు నచ్చేటట్టు చెప్పింది. మన అమ్మాయికి ఎన్నో సంబంధాలు వస్తున్నాయి, పోతున్నాయి. కానీ ఎన్నాళ్లకు పెళ్లి కావడం లేదు. ఒకలాగా చేస్తే బాగుంటుందని నాకు తోస్తుంది. ఏమిటంటే, పాతాళంలో ఒక భవనం కట్టి మన తోటలో నుంచి ఆ భవనానికి మెట్లు కట్టించాలి. తోటలో జలకమాడే కోనేరున్నది చూశారా? ఆ కోనేటిలోనే మెట్లు దిగే గుమ్మం ఒకటి అమర్చాలి. గుమ్మం నీటి లోపల మునిగి ఉంటుంది గనక బ్రహ్మరుద్రుడు కూడా భవనం ఎక్కడున్నది కనుక్కోలేడు. పోతే అమ్మాయిని ఆ రహస్య భవనంలో ప్రవేశపెట్టి చూడవచ్చే రాకుమారులందరినీ ఆమెను కనిపెట్టమందాం. 3 రోజుల్లో కనిపెట్టగలిగితే పెళ్లి చేయడం, లేని పక్షంలో తలకొట్టి గుమ్మానికి కట్టమనడం అని సలహా ఇచ్చింది. ఇది విని రాజు, సరే నీ ఇష్టప్రకారం ఏర్పాటు చేయించు అన్నాడు. త్వర త్వరగా చిన్నరాణి ఏర్పాట్లన్నీ పూర్తి చేయించి ఓడిపోయిన రాకుమారుల తలలు కొట్టి కట్టడానికి వేరే మందిరం కూడా ఒకటి కట్టించింది. ఆ ప్రకారం ఇదే విషయాన్ని ఆవిడ చాటింపు కూడా వేయించింది. ఆ చాటింపు విన్నప్పటి నుంచి చాలామంది రాకుమారులు వచ్చారు. రాకుమారిని ఒక్కళ్ళు కనుక్కోలేకపోయారు. వాళ్ల తలకాయలు వరసగా మందిరపు గుమ్మానికి వేలాడ కట్టించడం మొదలుపెట్టింది చిన్నరాణి. ఆ సమీపంలోనే మరొక రాజుకు ముగ్గురు కుమారులు. అందులో పెద్దవాడు ఒకనాడు తండ్రి వద్దకు వెళ్ళి, నాయనా, మన పొరుగురాజు కుమార్తెను రహస్య మందిరంలో ఉంచి కనుక్కున్న వాళ్లకు ఆమెనిచ్చి పెళ్లి చేస్తామని చాటింపు వేశారు. ఆమెను కనుక్కోగలిగితే పెళ్ళవుతుంది, పేరు వస్తుంది. కనుక పోయి రావటానికి అనుమతించాల్సిందిగా కోరాడు. అందుకు తండ్రి, అబ్బాయి, ఇది చాలా ప్రమాదకరమైన పరీక్ష. ఇందులో నెగ్గి రావటం అనేది ఉండనే ఉండదు. ప్రాణానికి మోసం వచ్చిన తర్వాత ఇక పెళ్ళేమిటి? ఇప్పటికి ఎంతో మంది రాకుమారులు వచ్చారు. ఓడిపోవటం వల్ల వాళ్ళ తలలు కొట్టి వేలాడదీశారు. అందుచేత నువ్వు వెళ్ళడం నాకెంతమాత్రం ఇష్టం లేదు అని చెప్పాడు. ఎన్ని విధాలు చెప్పినా రాకుమారుని చెవికి ఎక్కలేదు. ఏమైనా సరేనని బయలుదేరి వెళ్ళాడు. 3 రోజులు తెగ వెతికినప్పటికీ రాకుమారి జాడ కనపడింది కాదు. గడువు దాటగానే తక్కిన రాకుమారుల తలతో పాటు అతని తలను కూడా గుమ్మానికి వేలాడగట్టారు. ఇతను ఎన్నాళ్లకి ఇంటికి రాకపోవడం చూసి చనిపోయి ఉంటాడని తల్లిదండ్రులు నిర్ణయించుకున్నారు. రెండో వాడు కూడా స్వయంవరానికి పోయి వస్తానన్నాడు. తండ్రి వద్దని చెప్పినా వినక ప్రయాణమై వెళ్ళాడు. ఇతను కూడా పరీక్షలో నెగ్గపోయేసరికి తల కొట్టి గుమ్మానికి కట్టారు.
కొన్నాళ్లు చూసి కడసారివాడు కూడా బయలుదేరాడు. కొడుకులిద్దరూ చనిపోవటం వల్ల విచారంతో తండ్రి ఆ కొడుకును పోవద్దని మరీ మరీ చెప్పాడు. కాని చిన్నవాడు ఆ మాటని చెవిని పెట్టక ప్రయాణమయ్యాడు. చిన్నవాడు చాలా తెలివైనవాడు, యుక్తిపరుడును. దారిలో ఒక పట్నం చేరుకుని అక్కడ పేరు పడిన ఒక బంగారు పనివాని వద్దకు వెళ్ళాడు. వాని చేతికి 2 సంచీల బంగారం ఇచ్చి దానితో తను పట్టేటంత ఆకృతిలో ఒక అందమైన గొర్రె విగ్రహం చేయమని చెప్పాడు. మరునాటి ఉదయానికల్లా బంగారు గొర్రె తయారయింది. అది చూసి చిన్నవాడు సంతోషించి, ఓయ్ పనివాడా, విగ్రహం చాలా బాగా ఉన్నది. దీనిని రాజుగారి వద్దకు తీసుకుపోయి ఇది రాజకుమారికి బహుమానంగా ఇచ్చానని చెప్పు అని ఆ పనివానితో చెప్పి ఎవ్వరూ చూడకుండా తను ఆ విగ్రహంలో దాగాడు. అద్భుతమైన ఈ విగ్రహాన్ని చూసి రాజుగారు చాలా మెచ్చుకుని పనివానికి 10,000 వరహాలు ఇచ్చాడు. రాజాజ్ఞ ప్రకారం ఆ గొర్రెను తక్షణమే రాజకుమారి ఉండే రహస్య మందిరానికి తీసుకుని పోయి ఒక పెద్ద మేజా పైన పెట్టారు. ఈ అపురూప విగ్రహాన్ని చూసి ఆమె చాలా ఆనందించింది. విగ్రహానికి గల కన్నులలో నుంచి చిన్నవాడు రాకుమారిని చూసి ఆమె సౌందర్యానికి మురిసిపోయాడు. రాకుమారి కోసం రోజూ భోజన సామాగ్రి తెచ్చి ఒక బల్ల మీద అమర్చేవారు. విగ్రహంలో ఉన్న ఆ చిన్నవాడు ఆకలి తాళలేక అర్ధరాత్రి వేళ బయటకు వచ్చి రాకుమారి వదిలిన పదార్థాలన్నీ తినేసి మళ్ళీ ఎప్పటిలాగా విగ్రహంలో దూరిపోయేవాడు. ఈ చిత్రమేమిటా అని ఆమె ఆలోచించింది. చివరకు ఒక రాత్రి మేలుకుని ఉండేసరికి దొంగ దొరికిపోయాడు. చిన్నవాడిని చూడగానే రాకుమారి అతని అందానికి అబ్బురపడిపోయింది. అతని తప్ప మరెవ్వరినీ పెళ్లాడనని నిశ్చయించుకుంది. అయితే ఈ కోరిక నెరవేరడం ఎలాగా? ఉపాయశాలి అయిన చిన్నవాడు ఒక పన్నాగం పన్నాడు. అతను చెప్పిన ప్రకారం రాకుమారి గొర్రెకాలు ఒకటి విరగ్గొట్టి ఆ విగ్రహాన్ని మరమ్మతుకు పంపమని తండ్రికి కబురు పెట్టింది. విగ్రహాన్ని తీసుకుపోయేటప్పుడు చిన్నవాడు దాని లోపల దూరి బయటకు వచ్చేశాడు. ఈసారి బంగారు పనివానితో విగ్రహానికి కాలు మరమ్మత్తు చేసి ఖాళీగా పంపివేయి అని చెప్పాడు. అప్పుడు రహస్య మందిరానికి దారి తెలుసుకున్న చిన్నవాడు రాజుగారి దర్శనం చేసి, మీ అమ్మాయిని పెళ్లాడవచ్చాను అని చెప్పాడు. చిన్నవాడా, మీ అన్నలిద్దరూ వద్దంటే వినక నిష్కారణంగా చనిపోయారు. ఈ పరీక్ష ప్రమాదమైనది, వద్దు నాయనా అని అనేక విధాల బోధించాడు. కాని చిన్నవాడు లొంగలేదు. ఏమీ ఎరగనట్టు పచారు చేస్తూ చిన్నవాడు తోటలోకి వెళ్ళాడు. చిన్నరాణి నీడలాగా అతని వెంట ఉంటూనే ఉంది. చిన్నవాడు కొలను వద్దకు వెళ్ళాడు. ఆ నీరు తోడి వేయించమన్నాడు. రాణి అతనిని ఆటంకపరచబోయింది, కాని వీలు కాలేదు. సరే, నీరంతా తోడేశారు.
ద్వారం తెరువు అన్నాడు చిన్నవాడు. రాణి తెరవక తప్పింది కాదు. ఇద్దరూ మెట్లు దిగారు. ఇక రహస్య మందిరం ప్రవేశిస్తారనగా, అబ్బాయి ఇక్కడే ఉండు, 5 నిమిషాల్లో వచ్చి నిన్ను తీసుకువెళతానని చెప్పి రాణి లోపలికి పోయింది. రాణి మళ్ళీ ఒక యుక్తి పన్నింది. రాకుమారికి తక్కిన చెలికెత్తలకు తేడా తెలియకుండా అందరి చేత ఒకే మోస్తారు దుస్తులు వేయించింది. చిన్నవాని వద్దకు వచ్చి, అబ్బాయి, ఇందులో రాకుమారి ఎవరో తెలుసుకోగలిగితే ఆమెను నీకిచ్చి పెళ్లి చేస్తాం, లేకుంటే తలగొట్టి గుమ్మానికి కడతామన్నది. ఇది వరకు పరిచయం ఉన్నది గనుక రాకుమారి ఫలానా అని అతనికి తెలియనే తెలుసు. అయినా చిన్నరాణికి జవాబు చెప్పడానికి ఆమె యుక్తికి మించిన యుక్తి వేశాడు. తన వద్ద ఉన్న బంగారపు తునకలు నేల మీద విసిరాడు. చెలికత్తెలందరూ వాటిని ఏరుకోబోయారు. రాకుమారి మాత్రం వాటి కోసం ఆశపడక అలా నుంచునే ఉంది. చిన్నవాడు రాకుమారి చేయి పట్టుకున్నాడు. ఇదంతా కనిపెట్టి చూస్తున్న రాజు చిన్నవానికి రాకుమారికి పూలదండలు వేసి దీవించాడు. చిన్నవాడి తల్లిదండ్రులను కూడా రప్పించి అతి వైభవంగా కూతురుకు వివాహం చేశారు. రాక్షసి బుద్ధుల గల చిన్నరాణి ఇప్పటి వరకు మందిరానికి 99 తలలు కట్టింది. చిన్నవాని తలకాయ కట్టించి తన సరదా తీర్చుకుందామనుకున్నది. కాకపోతే రాణి దుర్మార్గాన్ని గమనిస్తున్న రాజు ఆమె తలనే నరికించి ద్వారానికి కట్టించి 100 పుర్రెల దండను పూర్తి చేద్దాం అనుకున్నాడు. కానీ రాకుమారుడు వినలేదు. ఆమెను రక్షించమన్నాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.